మా ఎన్ని లడ్లు ఇచ్చారు?
ఒక ఆధార్ కార్డ్కి రెండు లడ్లు ఇచ్చారు.
హండ్రెడ్ రూపీస్ రెండు లడ్డు.
భక్తులు ఎన్ని అడిగి పది కానీ ఇరవై కానీ అడిగితే ఇస్తే బాగుంటుంది.
ఆధార్ కార్డు చూపిస్తేనే ఒక రెండు లడ్డూలు ఇవ్వగలుగుతున్నారు. అలా చేయడం వల్ల భక్తులు చాలా ఇబ్బందిగా జరుగుతున్నది.
Tirumala శ్రీవారి దర్శనార్థం నిత్యం లక్షలాది మందిగా భక్తులు తరలి వస్తుంటారు. స్వామివారి దర్శనంతో పాటు స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని భక్తులు స్వీకరించే సమయంలో ఎంతో ప్రీతిపాక్యంగా దాన్ని స్వీకరించి తమ ఇంటికి తీసుకెళ్లి భక్తులు ఇంట్లోని పూజ మందిరంలో పెట్టుకొని పూజించిన తర్వాత స్వామివారి లడ్డూని కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, స్నేహితులకు పంచిపెడుతుంటారు. కొంతమందికి స్వామివారి దర్శనం కలగకపోయినా కానీ లడ్డూ ప్రసాదం దొరికితే ఇంటికి తీసుకెళ్తే స్వామివారి అనుగ్రహం తమపై ఉంటుందని చెప్పి భక్తులు భావించే పరిస్థితి. అలాంటి Tirumala శ్రీవారి లడ్డూకి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీటీడీలో పలువురు అధికారులు బదిలీ అయిన నేపథ్యంలో టీటీడీ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నది.
ఆధార్ కూడా సెల్ఫ్ ఉంటేనే ఇస్తారండి. ఎవరైతే సెల్ఫ్ ఉన్నారో వాళ్ళే మొబైల్లో చూపించాలి, వేరే వాళ్ళు చూపిస్తే ఇవ్వరు.
నిన్న తిరుమలలో శ్రీవారి ఆలయం నుంచి ఓ కొత్త నిర్ణయం వచ్చినట్లు వార్తలు వచ్చాయి. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇకపై రెండు లడ్డూలే ఇస్తారంటూ ప్రచారం జరిగింది. పైగా లడ్డూలు కావాలంటే ఆధార్ తప్పనిసరి చేశారంటూ కూడా హడావిడి నడిచింది. స్వామివారి ప్రసాదం కోసం కౌంటర్లలో వేచి చూసిన భక్తులు రెండు లడ్డూలే ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా ఎన్ని లడ్లు ఇచ్చారు?
ఒక ఆధార్ కార్డ్కి రెండు లడ్డు ఇచ్చారు. అంతే.
ఇంతకుముందు
హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ రెండు లడ్డు.
గుంటూరు నుంచి వచ్చాను దర్శనానికి. దర్శనం దర్శనం అయిన తర్వాత ఇప్పుడు మనిషికి ఒక ఫ్రీగా ఒక లడ్డు ఇస్తున్నారు, తర్వాత రెండు ఇస్తున్నారు. అట్లా కాకుండా భక్తులు ఎన్ని అడిగి పది కానీ ఇరవై కానీ అడిగితే ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతో దూరం నుంచి వచ్చి వాళ్ళు లడ్లు ఫ్రీగా ఇవ్వట్లేదు కదా, ఒక్కోటి యాభై రూపాయల లడ్డు, అంతకంటే ఎక్కువేం కాదు. ఇంకా ఎక్కువ మందిని స్టాఫ్ని పెట్టుకొని దాన్ని లడ్లు చేసి ఇంకా ఎక్కువ మంది భక్తులకి ఇంకా ప్రసాదం అందిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
నా పేరు రాజేష్ నాయుడు, నాది చిత్తూరు. ఇది మరి నేను ఒక కళ్యాణ విర్చువల్ దర్శనానికి వచ్చినాను. విర్చువల్ దర్శనం నాకు రెండు లడ్లు వచ్చింది. మళ్ళా దీనికి పోయి ఆధార్ కార్డు మీద పెట్టి అడిగితే లడ్లు లేదన్నారు. అనేక కౌంటర్ ఒకటికి వెళ్ళమన్నారు. ఒకటికి వెళ్తే వాళ్ళు చెప్పినారు నాలుగో కౌంటర్కి వెళ్ళినారు. నాలుగో కౌంటర్కి వెళ్తే ఇచ్చినారు లడ్లు.
తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా వాస్తవ్యం మేము. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే అన్ని బాగానే ఉన్నాయి, కాకపోతే ఆధార్ కార్డు చూపిస్తేనే ఒక రెండు లడ్డూలు ఇవ్వగలుగుతున్నారు. అలా చేయడం వల్ల భక్తులు చాలా ఇబ్బందిగా జరుగుతున్నది. ఎందుకంటే మామూలుగా దర్శనానికి వచ్చిన వాళ్ళు ఒక ఐదు లడ్డులు ఆరు లడ్డులు తీసుకోవడానికి వస్తుంటారు. ఆధార్ కార్డు ఇవ్వడం చూపిస్తేనే ఒక రెండు లడ్డులు ఇస్తున్నారు. అదొకటి మాత్రం టీటీడీ ఈఓ గారు ఆలోచన చేసి భక్తులకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నాం.
पहला मुफ्त में लड्डू मिलता था, अब मुफ्त में लड्डू नहीं मिलता है। अभी पचास रुपए, सौ रुपए, दो सौ रुपए में लड्डू मिल रहा है।
हम इधर महाराष्ट्र से, पुणे से, जुन्नर से तिरुपति के दर्शन के लिए आए थे। इतना भी मिलता था, लेकिन अभी आधार कार्ड पूछता है और एक या दो ही लड्डू मिलता है।
అయితే ఈ కథనాలపై టీటీడీ స్పందించింది. దర్శనం చేసుకున్న భక్తులకు టికెట్పై రెండు లడ్డూలు ఇస్తామని, అదనంగా లడ్డూలు కావాలన్నా కూడా ఇస్తామని తెలిపారు. అయితే టికెట్ లేకుండా కేవలం లడ్డూలు కావాలనే భక్తులకు మాత్రం ఆధార్ కార్డు నెంబర్ మీదే రెండు లడ్డూలు ఇస్తామని, లడ్డూలను ఇష్టానుసారం కొనుగోలు చేస్తూ బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్న వ్యక్తులను నియంత్రించడానికే ఈ కొత్త నిర్ణయం తీసుకున్నామని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు.
మీ అందరూ రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి, లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి. పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా నాలుగు నుంచి ఐదు, ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు. లడ్లకు సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్యకాలంలో జరిగింది. మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లు ఎక్కుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగుల్లో తీసుకెళ్తున్నాడు. అసలుకే వడలు చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదు ఆమె. సో ఇవన్నిటిని మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది. ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది. దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం. కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకి మాత్రం ఇది ఒక స్ట్రింజెంట్ మెజర్ అని చెప్పొచ్చు. ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డెసిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది. కొన్ని ఛానల్లో అలా చేశారు, ఇంకొక ఛానల్లో వేరే రకం చెప్పారు. బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ చేయాలి, పాలసీ అలానే ఉంది. కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధార్ను తీసుకొని రెండు లడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కటే చేంజ్. దీని అందరూ మీరు అందరూ సహకరించాలి. ఫ్యాక్ట్లు మాత్రం, నిజాలు మాత్రం మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము.